ఒకప్పుడు, మాట్లాడే చెట్లు, నవ్వుల నదులతో నిండిన పచ్చని అడవిలో, భూమి అనే చిన్న ఏనుగు ఉండేది. భూమి ఏనుగు లాంటిది కాదు, అది భీముడిలా బలంగా ఉంది, దయగల కళ్ళు మరియు చెవుల కంటే పెద్ద హృదయం కలిగి ఉంది. ప్రతి ఉదయం, భూమి తన అడవి స్నేహితులకు సహాయం చేసేవాడు. అతను బీవర్ల కోసం బరువైన దుంగలను ఎత్తేవాడు, కోతుల కోసం నీటి బకెట్లను తీసుకెళ్లేవాడు మరియు చిన్న చీమలు పెద్ద నీటి కుంటలను దాటడానికి కూడా సహాయం చేసేవాడు. ఒక రోజు, అడవి చాలా నిశ్శబ్దంగా మారింది. పక్షులు పాడటం మానేశాయి, మరియు గాలి కూడా తన శ్వాసను ఆపింది. నదికి అడ్డంగా ఒక పెద్ద బండరాయి పడి నీటిని అడ్డుకుంది. చేపలు చిక్కుకున్నాయి మరియు చెట్లు దాహంతో ఉన్నాయి. అన్ని జంతువులు బండరాయి చుట్టూ గుమిగూడాయి. దాన్ని ఎవరు కదిలించగలరు? అని వారు గుసగుసలాడారు. సింహం ప్రయత్నించింది, ఎలుగుబంటి ప్రయత్నించింది, పెద్ద గేదె కూడా ప్రయత్నించింది. కాని బండరాయి కదలలేదు. అప్పుడు భూమి ముందుకు అడుగుపెట్టింది.